హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేర్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లనో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి ఆ వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్లలో లింక్ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. సో వార్తా వివరాల్లోకి వెళ్దాం. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఘనంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం. సో ఇక్కడ ఘనంగా మరి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. సో కడియం శ్రీహరి గారు అక్కడ చేయడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరు సుఖ సంతోషాలతో ఉండాలి, ఉన్నటువంటి స్వామివారి ఆ కృపకు అందరూ అర్హులు కావాలి, సో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి తొలగిపోయి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి అక్కడ కోరడం జరిగింది. మరి అక్కడ అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు, అక్కడ కళ్యాణ మహోత్సవాలు కూడా జరుగుతున్నాయి. వరంగల్ కాంగ్రెస్ లో కుమ్ములాట. పాలకుర్తి నియోజకవర్గం పరిధిలోని కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు మొదలయ్యాయి. దాదాపు పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. పాతకాపు సీనియర్ నాయకులు కార్యకర్తలకు తగిన గుర్తింపు దక్కకపోవడంతో వారు తిరుగుబాటు బావుట ఎగురవేశారు. పార్టీ కోసం అన్ని వదులుకొని కష్టపడితే నేడు తమను పట్టించుకునే వారే కరువయ్యారంటూ బాహాటంగానే ఆరోపిస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో కూడా కనీస ప్రాధాన్యం కల్పించకపోవడంపై మండిపడుతున్నారు. నిన్న మొన్న పార్టీలోకి వచ్చిన వారికి అగ్ర తాంబూలం దక్కడంపై సీనియర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమను చీపురు పుల్లలాగా తీసివేస్తున్న స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిలపై ఏకంగా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కే ఫిర్యాదు చేశారు. అత్తా కోడళ్లతో అమితోమి తేల్చుకునేందుకు సీనియర్లు సిద్ధపడుతున్నారు. దీంతో పాలకుర్తి రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కున్నాయి. అదే వీళ్ళే కొట్లాడుతుంటారు అనమాట. కొట్లాడుతుంటే కార్యకర్తలు పరిచయం అవుతుంటాయి. ఇదేం రా నాయన, మేము ఏదో చేద్దామని వస్తే అత్తా కోడలే కొట్లాడుతున్నారు అంటే మూడోనికి సందేహద్దు అనమాట. ఈ కొట్లాటలలో కూడా కొన్ని డ్రామాలు ఉంటాయి, ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. పాలకుర్తి నియోజకవర్గంలో ఇష్టారాజ్యం, రెండు వర్గాలుగా చీలిన హస్తం నేతలు, ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జిపై ఏఐసీసీకి ఫిర్యాదు, సీనియర్లను పక్కన పెట్టడంపై ఆగ్రహం, ఆందోళన కలిగిస్తున్న అత్తాకోడళ్ల వ్యవహారం. మీనాక్షి నటరాజన్ గారు వచ్చారు కదా, మరి సీనియర్లకు ఏ పార్టీ ప్రాధాన్యత ఇస్తున్నారు, దాంట్లో మరి క్రమశిక్షణ చర్యలు ఏముండయా? ఎందుకంటే పార్టీ గైడ్ లైన్స్ ఉంటాయి కదా, మరి సీనియర్లను పక్కకు పెట్టి కొత్తగా వచ్చిన వాళ్ళని నెత్తి మీద ఏ విధంగా ఎక్కించుకుంటారో ఒకసారి అక్కడ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు కూడా అడుగుతున్నారు. ఎందుకంటే ఇక్కడ సమస్యలకు పరిష్కారం చూపిస్తారని చెప్పేసి మన నాయకులను ఎన్నుకుంటే ఎమ్మెల్యేలకు గెలిపిస్తే వాళ్ళు వాళ్ళే అత్తాకోడళ్ళు పార్టీలుగా విడిపోవడము, చీలిపోవడం, కార్యకర్తలు ఈ విధంగా జరుగుతుంది. ఎవరికి చెప్పాలరా నాయన సమస్యలు అని చెప్పేసి వాళ్ళే నెత్తి కొట్టుకొని చెప్పులు చేతిలో పట్టుకొని రిటర్న్ పోతారు అనమాట. గట్లుంటుంది ముచ్చట. వానాల జయక్కకు ఘన నివాళి, తన ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి అందరం కోరుకున్నాం. చిల్లర మాటలు మానుకో ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డికి బీఆర్ఎస్ నేతల వార్నింగ్, మాజీ శాసనసభ్యులు పెద్ది సన్నపునేని. సో ఏదైతే ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డికి బీఆర్ఎస్ నేతల వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం, విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. సో నీ హద్దులు దాటకుండా ఉంటే మంచిది అన్నట్టుగా మరి నిన్న నేతలు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డికి బీఆర్ఎస్ నేతలు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ప్రజలారా మనం ఒకసారి చూసుకోవాలి, ఈ వార్నింగ్లు, కౌంటర్లు, ఎన్కౌంటర్లు విమర్శలు కాదు. మరి ఇక్కడ మనం చూస్తున్నట్టయితే అత్త కోడళ్ళది పంచాయతీలకు కాదు, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీకు ప్రజలు ఓట్లు వేసినారు, గుర్తించినారు, ఒక గుర్తింపుని ఇచ్చినారు. ప్రజలు మీకు గుర్తింపుని ఇచ్చినప్పుడు ఆ గుర్తింపుని ఇష్టానుసారంగా వాడుకొని ఈ విధమైనటువంటి కొట్లాటలు పంచాయతీలు పెట్టుకొని కాదు, ప్రజల అభివృద్ధికి, ప్రజల శ్రేయస్సు గురించి, ప్రజా సమస్యలు తీర్చడానికి మిమ్మల్ని ఒక ఎమ్మెల్యే గద్దెనికి కూర్చోబెట్టినంటే ప్రజలు మిమ్మల్ని నమ్ముకున్నారు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తీరుస్తారని. మీరు మీరే పంచాయతీలు పెట్టుకొని మీరే ప్రజలకు ఒక సమస్య అవుతున్నారు. ప్రజల సమస్యలు తీరుస్తారని చెప్పి మీ కోటికి గెలిపిస్తే మీరే ప్రజలకు సమస్యలు అయినప్పుడు వాళ్ళు ఎటు చెప్పుకోవాలి, ఎటు పోవాలి, ఎటు ఉరకాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాలనా వ్యవస్థ గిట్లున్నది. Inspire Junior College, IIT, JEE, NEET. Study at Inspire where knowledge builds your future. So ఏదైతే ఇన్స్పైర్ జూనియర్ కాలేజ్లో మరి ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అడ్మిషన్స్ are open 2025కి మరియు 26కి. ఎంపీసీ, బైపీసీ, సిసి కోర్సులు ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మరి ఉన్నటువంటి కాలేజ్లో, ఇన్స్పైర్ కాలేజ్లో, జూనియర్ కాలేజ్లో జాయిన్ అయితే day and residential AC campus కూడా ఉన్నాయి. సో అక్కడనే మరి విద్యార్థులు రెసిడెన్షియల్ కాలేజ్ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ కావచ్చు. సో మంచి కాలేజ్ ఇది. ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా చాలా మంది జాయిన్ అవుతూ ఉన్నారు. డివోషన్, డెడికేషన్, డిటర్మినేషన్ అన్నట్టుగా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కానీ విద్యార్థులు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అక్కడ వెళ్ళి మీరు యొక్క కాలేజ్ డీటెయిల్స్ కనుక్కొని అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, టీచింగ్ స్టాఫ్ ఎట్లా ఉన్నారో ఇంట్రెస్ట్ ఉన్నా ఖచ్చితంగా వెళ్ళి జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతాను. మంచి ఎడ్యుకేషన్ ఉంది, ఎందుకంటే వెళ్ళిన వారు కూడా చెప్పడం జరుగుతుంది. అక్కడ టచ్ ఉన్నారు మనకి తెలిసిన వాళ్ళు. సో మంచి కాలేజ్గా చెప్తున్నారు కాబట్టి ఎప్పుడైనా మనం చదువుకునేటప్పుడు ఈనాడు మంచి లైఫ్ గురించే తల్లిదండ్రులు కష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి కాలేజీలకు వెళ్ళి మంచి విద్యను తీసుకున్నప్పుడు మంచి జాబ్ ఫెసిలిటీస్ కానీ జాబ్ అవకాశాలు వస్తుంటాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించుకొని ఆ స్టాఫ్, ఎన్విరాన్మెంట్, స్పోర్ట్స్ యాక్టివిటీస్, అక్కడ ఉన్నటువంటి కరికులర్, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో ఖచ్చితంగా ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ సెలవు, నమస్తే.